Hello everyone, welcome back Jyoyesh channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. సో నాకైతే ఎప్పటి నుండో పూరి తినాలనిపిస్తుంది, అండ్ 2-3 మంత్స్ నుండి. సో నేనైతే ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, షార్ట్ వీడియోలో చెప్పా, బూరెలు ఆర్డర్ పెట్టుకుంటే అరిసెలు వచ్చాయని. సో నేనైతే ఈ దివాళీ రోజు నేను కంపల్సరీగా బూరి తిందామని ఫిక్స్ అయిపోయినా, పూర్ణం బూరు. సో దానికోసం అమీర్పేటలో ఉన్న సుబ్బయ్య గారి హోటల్కి అయితే వచ్చాము. సో ఇక్కడైతే వెయిటింగ్ అయితే చాలా ఉంది. సో వెయిట్ చేసాం, నాకు తప్పదు, ఇంకా నేను ఎలా అయినా వాళ్ళు బూరెలు తినాలి అనేసి నేనైతే ఒకటే పట్టు మీద ఉన్నా. సో మా హస్బెండ్ వద్దు, బాగోదు బాగోదు, ఫుడ్ అసలు బాగాలేదు, రివ్యూ కూడా బాగాలేదు అని చెప్తానే ఉన్నారు. ఒకటే మాట మీద ఉన్నా, లేదు నేను ఇవాళ ఎలాగైనా తినాలి తినాలి తినాలి, ఇప్పటికే 2-3 మంత్స్ నుండి వెయిట్ చేస్తున్నా, నాకు బూరెలు తినాలని ఉంది, నీకు అంతగా బూరెలు కావాలంటే జొమాటోలోనో స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టుకొని చెప్పారు. నేనేమన్నా లేదు, ఇక్కడ తింటే వెజ్ మీల్స్ తిన్నట్టు ఉంటది, అలానే బూరు కూడా తిన్నట్టు ఉంటది కదా, సో ఇది తిందాము అని చెప్పాను. సో వెయిటింగ్ చేపించారు, హాఫ్ అన్ అవర్ అలా వెయిటింగ్ చేపించారు. మేము కాదు ఇంకా చాలా మెంబర్స్ ఉన్నాం, అంటే ఒక 15-20 మెంబర్స్ వరకు వెయిటింగ్ ఉన్నాం. సో ఫస్ట్ టోకెన్ తీసుకోవాలి. మాకు ఇద్దరికి కలిపి ఆల్రెడీ అమౌంట్ చూపించాను కదా, అంత అయింది. అండ్ లోపలికి హాఫ్ అన్ అవర్ తర్వాత పంపించారు. పంపించినాక మళ్ళీ క్లీనింగ్ చేయడానికి ఒక 10 మినిట్స్, క్లీనింగ్ చేశాక మళ్ళీ మనకు సర్వ్ చేయడానికి అదొక 10 మినిట్స్, మళ్ళీ 15 మినిట్స్, అలా చాలా వెయిటింగ్ చేయించారు. ఫైనల్ గా ఆకులు పెట్టారు, అరిటాకు అనమాట. సో ఈ అరిటాకు కూడా మట్టి మట్టి ఉంది మొత్తం, సరిగ్గా క్లీనింగ్ చేయలేదు. ఇది తీసి వేరేది అంటే అది అలానే ఉంచండి ఇంకొకటి వేస్తానని చిరిగిపోయిన ఆకేసారు. సరే వదిలేసాం. మా హస్బెండ్ కి అయితే ఇంత చిన్న ఆకేసారు, ఆయనకి ఎక్కడ సరిపోతుంది, చిన్న పిల్లలకి వేసినట్టు వేసారు. ఓకే, మనం ఇంకేం అనలేం, మనం అడ్జస్ట్ అవ్వాలి. మన ఇంట్లో వండుకున్నంత తృప్తి ఉండదు కదా. ఒక పూర్ణం బురుగు పోతే ఇంత పెంట. అరిటాకు వేసిన వెంటనే పరవాన్నం పెట్టారు, బంగాళదుంప చిప్స్ పెట్టారు, ఇంకొకటి హల్వా స్వీట్ వేసారు. అంతే. ఆ మూడు వేసిన తర్వాత మళ్ళా ఒక 10 మినిట్స్ తర్వాత పులిహోర వడ్డిచ్చారు. అదొక ఒకటి నార్మల్ పులిహోర అంట, ఇంకొకటి గుంగర పులిహోర అంట. ఓకే తిన్నా, 2-2 స్పూన్స్ వేసారు. పులిహోర తినడం అయ్యింది, కానీ వీళ్ళు ఇంకా రావట్లేదు. ఒక 15 మినిట్స్ వెయిట్ చేస్తారు. ఎవరు ఇంత పులిహోర 15 మినిట్స్ తింటారా? ఐటమ్స్ అయితే పప్పు, ఇంకా చిక్కుడుకాయ కూర ఏదో వేసినారు, అండ్ మిల్లీ మేకర్ కర్రీ, ఇంకొకటి ఆలు కర్రీ. కర్రీస్ ఏం బాగాలేదు, తినే ఐటమ్స్ కోసం చెప్తున్నా. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. ఒకటి రెండు రకాల్లో ఒకటే పులిహోర బాగుంది, ఇంకేమీ బాగాలేదు అసలు. అక్కడ సాంబార్ కూడా బాగాలేదు. ఇంతకీ బూరు కోసం వెళ్ళాను కదా, పూర్ణం బూర అయితే వేయలేదు, ఓన్లీ సాటర్డేనే ఇస్తారంట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయారంటే ప్లీజ్ do subscribe.